కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడిన రాయికల్ తండా గ్రామంలో తెలంగాణ దశాబ్ది వేడుకల్లో భాగంగా గిరిజన దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జాయింట్ కలెక్టర్ నవీన్ నికోలస్కు తండావాసులు, మహిళలు నృత్యాలతో, డీజే సౌండ్స్తో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజనులకు రిజర్వేషన్లు 6% నుండి 10%కి పెంచి వారి ఉద్యోగం వివిధ రంగాల్లో గణనీయమైన మార్పుకు నాంది పలికిందని అన్నారు. గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసుకుని వారు స్వపరిపాలన చేసుకునే విధంగా ప్రభుత్వం కృషి చేసిందన్నారు. అలాగే అనేక సంక్షేమ పథకాలు చేపట్టిందన్నారు. గిరిజన విద్యార్థులకు చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసిందని అన్నారు. అనంతరం నూతన గ్రామ పంచాయతీ భవనానికి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక sarpanch Padmavath Akshay Srinivas, MPP Prabhakar Reddy, vice MPP Sridhar Reddy, tahsildar Bhav Singh, MPDO Padmavathi, స్థానిక ఎస్ఐ ఆరోగ్యం, ఎంపీఓ సురేందర్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు సోమారపు రాజయ్య, పంచాయతీ కార్యదర్శి విష్ణు తదితరులు పాల్గొన్నారు.